నమస్తే, నేను మీ Koturi Manavatha Roy, Telangana విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్. డిసెంబర్ 7కు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించబట్టి ఏడాది పూర్తవుతుంది. ఈ ఏడాది పరిపాలనలో విద్యార్థులకు నిరుద్యోగులకు జరిగినటువంటి మేలు గురించి మనం చర్చించుకుందాం. చాలామంది మేధావులు, విశ్లేషకులు, ఉద్యోగాలు సాధించినటువంటి నిరుద్యోగులు అన్న మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన విద్యార్థి నిరుద్యోగుల పాలిటి స్వర్ణయుగంగా మారిందని చెప్పేసి వాళ్ళందరూ కూడా కీర్తించారు. ఈ యొక్క కీర్తించటానికి వెనక ఉన్నటువంటి వాస్తవాలు ఏంటో మనం చర్చించుకుందాం. గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పరిపాలనలో విద్యార్థులు, నిరుద్యోగులు అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యారు, అనేక అవస్థల పాలయ్యారు, విసిగి వేసారిపోయారు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన పట్ల. దాంతో ఎంతోమంది నిరుద్యోగులు, సుమారు 1200 మంది నిరుద్యోగులు ఆత్మార్పణ చేసుకోవటం జరిగింది. అంటే వేగ ఉద్యోగాలు భర్తీ చేయక, ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా అవి కోర్టుల్లో నిలిచిపోవటం, ఈ విధంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో తీవ్రమైనటువంటి జాప్యం మూలంగా విద్యార్థులు, నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయి ఏంటి మా పరిస్థితి అని చెప్పి ఎదురు చూస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ వాళ్లకు దిక్కుగా అనిపించింది, రేవంత్ రెడ్డి వాళ్లకు దిక్కుగా కనిపించాడు. ఆ టైంలో విద్యార్థుల తరపున భరోసా ఇచ్చే విధంగా అది రాహుల్ గాంధీ గారు సైతం నిరుద్యోగులారా నేనున్నా మీకోసం అని చెప్పి ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు అందరూ కూడా అశోక్ నగర్ వచ్చి నిరుద్యోగులందరికీ కూడా భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఆ భరోసా ఇచ్చిన విధంగానే అధికారంలోకి వచ్చిన వెంటనే ఎటువంటి అవినీతి లేకుండా, ప్రశ్నాపత్రాలు లీకులు లేకుండా ఇప్పటి వరకు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం టీచర్ ఉద్యోగాలు 11,000తో కలిపితే మొత్తం 55,000 ఉద్యోగాలను వేగవంతంగా, పారదర్శకంగా నింపటం జరిగింది. ఇది నిజంగా అద్భుతమైనటువంటి అంశం. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ఒక్క ఏడాదిలో 55,000 ఉద్యోగాలను నింపినటువంటి చరిత్ర ఎక్కడ కూడా లేదు. కాబట్టి నిజంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పనితీరును మనందరం కూడా అభినందించాలి. మనం ఏం కోరుకుంటాం? వేగవంతంగా పరీక్షలు పెట్టాలి, సకాలంలో పరీక్షలు జరగాలి, ఆ పరీక్షలు అయిన తర్వాత మరొక నోటిఫికేషన్ రావాలి, ఇదే కోరుకున్నాం మనం. కానీ గతంలో ఈ విధంగా జరగలేదు. పరీక్ష నోటిఫికేషన్ వస్తే ఏదో న్యాయపరమైన చిక్కులతో కోర్టు వివాదాల్లో చిక్కుకుపోయి ఆ కోర్టు మెట్లెక్కి అది పరిష్కారం అయ్యేసరికి సంవత్సరాలు సంవత్సరాలు పుణ్యకాలం కాస్త గడిచిపోవడం జరిగేది. నిరుద్యోగులు నిరాశ నిస్పృహలకు లోనయ్యేవాళ్ళు. కాబట్టి ఈ యొక్క ఏడాది కాలంలో ముందు రేవంత్ రెడ్డి సర్కారు నిరుద్యోగుల జీవితాల్లో, విద్యార్థుల జీవితాల్లో వెలుగులు తెచ్చేందుకు చేపట్టిన చర్యను, ఒక్కొక్క చర్యను కూడా మనం చర్చించుకుందాం. ముందు ఉద్యోగాలు నింపే సంస్థ Telangana public service commission. Telangana public service కమిషన్ని ముందు ప్రక్షాళన చేయడం జరిగింది. అంతకుముందు లీకులతో, అక్రమాలతో పనిచేసినటువంటి సంస్థలో ఉన్నటువంటి చైర్మన్ని, అదేవిధంగా సభ్యులందరినీ కూడా రాజీనామా చేసిన తర్వాత సమర్థవంతమైనటువంటి అధికారి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారిని చైర్మన్గా, ఇతర సభ్యులు విద్యావేత్తలు, వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి విద్యావేత్తల్ని మెంబర్లుగా పెట్టి ఇప్పటి వరకు టీజీపీఎస్సీ ఒక్క టీజీపీఎస్సీ ద్వారానే 12,000 కొలువులను భర్తీ చేయడం జరిగింది. నిన్ననే టీజీపీఎస్సీ చైర్మన్ గారి యొక్క పదవీ కాలం, అంటే మహేందర్ రెడ్డి గారి పదవీ కాలం ముగిసింది. నిన్న సాయంత్రం అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మొత్తం కూడా ఆయనకు ఘనంగా వీడ్కోలు పలకటం జరిగింది. అదేవిధంగా ఆ విధంగా టీజీపీఎస్సీని సంస్కరించడం మూలంగా అనేక ఇంజనీరింగ్ ఎగ్జామ్లు అదే భర్తీ చేయటమే కాకుండా, జూనియర్ లెక్చర్ పెట్టిన భర్తీ చేయటమే కాకుండా చాలామందికి కూడా 12,000 మందికి నియామక ప్రక్రియ పూర్తి చేయటం జరిగింది. అదేవిధంగా సమర్థవంతం గత బీఆర్ఎస్ పార్టీ గ్రూప్ 1 పరీక్షను సక్రమంగా నిర్వహించటం చేతకాలేదు. 2011 తర్వాత అసలు గ్రూప్ 1 పరీక్షనే నోటిఫికేషనే రాలేదు. దాని చేతగానితనం గత బీఆర్ఎస్ ప్రభుత్వానిది. 2011 తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చిన సక్రమంగా నిర్వహించడం రాలేదు. ఒకసారి లీకులతో ఆ పరీక్ష రద్దు చేయటం జరిగింది. ఇంకోసారి బయోమెట్రిక్ విధానం, అదే భద్రతా ప్రమాణాలు పాటించలేదని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు కోర్టుకు వెళ్తే కోర్టు ఆ పరీక్షను రద్దు చేయడం జరిగింది. కానీ ఆ కేసీఆర్ ప్రభుత్వం ఆ పరీక్షను మరి రద్దు చేసి మళ్ళీ తిరిగి పెట్టినట్టయితే బాగుండేది. కానీ తిరిగి పెట్టకుండా పంతానికి ప్రతిష్టకు పోయి సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో సవాల్ చేయటం అంటే ఆ తీర్పు వచ్చేసరికి నిరుద్యోగుల జీవిత సగకాలం మొత్తం కూడా పూర్తవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో ఏంటి లోపాలు తలెత్తున్నాయని చెప్పి ఆలోచన చేసిన తర్వాత ప్రతి నోటిఫికేషన్లో న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా జీవో నెంబర్ 3 అంటే సుప్రీంకోర్టు అంతకుముందు హారిజాంటల్ రిజర్వేషన్ అంటే వర్గాల వారికి, అన్ని వర్గాల వారికి, మహిళలకు వాళ్ళ శాతం, దివ్యాంగులకు, లింగ మార్పిడి చేసుకున్నటువంటి వాళ్లకు, క్రీడాకారులకు, అన్ని వర్గాల వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రకటనలో సమప్రాధాన్యత ఉండాలి, వాళ్ళ కేటాయింపులు ఉండాలని చెప్పి చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకపోవటం మూలంగానే అనేక రకమైన న్యాయ వివాదాలు ఆ నోటిఫికేషన్లన్నీ కూడా చిక్కుకుపోయి నిరుద్యోగుల జీవితాలన్నీ కూడా ఆగమైపోయినాయి ఆ రోజు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి నోటిఫికేషన్లో ఇట్లాంటి అవాంతరాలు తలెత్తకుండా న్యాయపరమైన చిక్కులు పరిష్కరించి నోటిఫికేషన్లు ఇచ్చి 55,000 ఉద్యోగాలను భర్తీ చేశారు. అదేవిధంగా గ్రూప్ 1 పరీక్షను, అంటే గ్రూప్ 1 పరీక్ష బీఆర్ఎస్ ప్రభుత్వానికి చేత కాలేదు నిర్వహించడం. అదే రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా టీజీపీఎస్సీ మహేందర్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రిలిమ్స్ పరీక్షను సమర్థవంతంగా, పటిష్టంగా, భారీ అన్ని రకాల భద్రతా ప్రమాణాలు పాటించే విధంగా నిర్వహించారు. ప్రిలిమ్స్ నిర్వహించడమే కాకుండా మెయిన్స్ పరీక్షను కూడా సమర్థవంతంగా నిర్వహించి నిరుద్యోగులు, మేధావుల యొక్క మన్ననలను కాంగ్రెస్ ప్రభుత్వం పొందడం జరిగింది. రేపో మాపో ఈ గ్రూప్ 1 యొక్క ఫలితాలు కూడా రాబోతున్నాయి. పాపం ఈ గ్రూప్ 1 గురించి ఎన్నో ప్రయత్నాలు చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. కొద్దిమంది నిరుద్యోగులను ఉపయోగించుకొని, ప్రయోగించుకొని ఈ పరీక్షను ఏదో రకంగా రద్దు చేయాలని చెప్పి అనేక కుట్రలు పడినాయి. ఎందుకంటే వాళ్ళ హయాంలో పరీక్షలు పెట్టలేదు, గ్రూప్ 1 పరీక్ష నిర్వహించడం చేత కాలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మరి చేత కాదు అని చెప్పడం కోసం అనేక కృత్రిమ ఉద్యమాలని గ్రూప్ 1 పైన విషం చిమ్మే ప్రయత్నం చేశారు. జీవో 29 ద్వారా సామాజిక న్యాయం జరగదన్నారు. కానీ వాస్తవంగా జీవో 55 ద్వారా అసలు పరీక్షే జరగదు అనేటువంటి న్యాయపరమైనటువంటి సూత్రాన్ని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవో 55ను సవరించి జీవో 29 ద్వారా సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ అదేవిధంగా సామాజిక న్యాయం చేసే విధంగా పరీక్షను సమర్థవంతంగా నిర్వహించారు. తద్వారా అప్పటిదాకా విష ప్రచారం చేశారు చాలామంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరిగింది ప్రిలిమ్స్లో, మెయిన్స్ రాసేవాళ్ళు చాలామంది ఓసీలే రాశారని చెప్పి ఒక విష ప్రచారం చేయటం జరిగింది. కానీ వాస్తవంగా మెయిన్స్ పరీక్ష ముగిసిన తర్వాత ఏ వర్గాల వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ రాశారో టీజీపీఎస్సీ స్పష్టంగా ప్రకటించింది. టీజీపీఎస్సీ ప్రకటించిన దాంట్లో బీసీ అభ్యర్థులు, బీసీలు 17,000 మంది మెయిన్స్ పరీక్ష రాయటం జరిగింది. అదేవిధంగా ఓసీలు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్గా ఓసీలు కలిపేసి వాళ్ళు కేవలం పరీక్ష రాసింది 5,000 మంది. ఎస్సీలు 4,700 మంది సుమారు పరీక్ష రాయటం జరిగింది. అదేవిధంగా ఎస్టీలు 2,500 పైచిలుకు మంది మెయిన్స్ పరీక్ష రాశారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈ విధంగా అసత్య ప్రచారం చేసి పబ్బం గడుపుకునే ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ చేసింది. కానీ ఆ ఉచ్చులో నిరుద్యోగులు పడలేదు. ఆ కుట్రలన్నింటినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థవంతంగా తిప్పి కొట్టడం జరిగింది. అందుకే రేపో మాపో గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేయటం జరుగుతుంది. అదొక విజయంగా, కాంగ్రెస్ పార్టీ విజయంగా, స్వర్ణయుగంగా చెప్పుకోవటానికి మనం ఈ యొక్క అంశాన్ని ఉదాహరణగా పేర్కొనవచ్చు. అదేవిధంగా మరొక అంశం ఏంటంటే గ్రూప్ 3 పరీక్ష మొన్న నవంబర్లో జరిగింది. గ్రూప్ 3 పరీక్ష కూడా సమర్థవంతంగా ఎటువంటి లోపాలు లేకుండా బయోమెట్రిక్ భద్రతా ప్రమాణాలు పాటిస్తూ సక్రమంగా సమర్థవంతంగా తీసుకోవడం జరిగింది. గ్రూప్ 4 ఫలితాలు కూడా సక్రమంగా విడుదల చేయడం జరిగింది. రేపు పెద్దపల్లిలో 4వ తారీఖు నిరుద్యోగుల పండగ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తూ దాదాపు 7-8 వేల మందికి అక్కడ నియామక పత్రాలని రాష్ట్ర ప్రభుత్వం అందివ్వబోతుంది. ఇది నిజంగా శుభపరిణామమే. శుభపరిణామమే కాకుండా నిజంగా చాలామంది పేర్కొన్నట్టు ఇది విద్యార్థి నిరుద్యోగుల స్వర్ణయుగమైనటువంటి పరిపాలన, నిరుద్యోగుల పాలిట స్వర్ణయుగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ 3 పరీక్ష అయిపోయిన తర్వాత ఇదే డిసెంబర్లో సక్రమంగా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసింది. 15వ తారీఖు 16 తారీఖుల్లో గ్రూప్ 2 పరీక్షను కూడా సమర్థవంతంగా నిర్వహించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగు నింపేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయబోతుంది. అదేవిధంగా ఈ కనీ విని ఎనగని రీతిలో దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక్క సంవత్సరంలో 55,000 ఉద్యోగాలు ఇంత వేగవంతంగా, పారదర్శకంగా, ఎటువంటి లోపాలు లేకుండా నిరుద్యోగుల్ని ప్రభుత్వ ఉద్యోగులు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రి మండలిదని ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ లోకాన్ని నేను నిరుద్యోగ లోకానికి వివరించే ప్రయత్నం చేస్తున్న. జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలు వాటికి కూడా అంశాల వారీగా జాగ్రత్తగా సబ్జెక్టుల వారీగా ఫలితాలు విడుదల చేసేసి అందరికి కూడా సమాన ఎటువంటి లోపాలు లేకుండా ఫలితాలను సక్రమంగా విడుదల చేయటం జరిగింది. కాబట్టి ప్రతిపక్షాలు ఏదో విమర్శించాలని చూసాయి, కానీ విమర్శించటానికి ఎటువంటి అవకాశం లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల అంశంలో చాలా జాగ్రత్తలు పాటించింది. వేగవంతంగా ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభించింది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అదేవిధంగా ఇంకొక అంశాన్ని మనం తెర మీద తెచ్చుకొచ్చినట్లయితే విద్యారంగంలో విద్యా కమిషన్ను వేయటం జరిగింది. అసలు విద్యా కమిషన్ అంటే విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పులు తేవాలి. ఒక సాంప్రదాయమైన ఒక మూస పద్ధతిలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. తారతమ్యాలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, ఈ విధంగా విద్యలో చాలా అసమానతలు ఉన్నాయి. కాబట్టి ఈ విద్యలో కూడా అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకే ఆకునూరి మురళి నేతృత్వంలో చారగొండ వెంకటేషు, అదేవిధంగా ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు రావుల నేతృత్వంలో ఒక విద్యా కమిషన్ ఏర్పాటు చేసి అది ఆ పని ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇంకొక అంశాన్ని మనం చర్చించుకోవాల్సినప్పుడు విద్యా కమిషన్తో పాటు సంక్షేమ హాస్టల్ అంటే 3వ తరగతి నుంచి పీజీ హాస్టల్, పీజీ విద్య వరకు గత ప్రభుత్వం కాదు 15-16 ఏళ్లలో భోజన ధరలు పెంచలేదు. వాటినే డైట్ ఛార్జీలు అంటారు. భోజన ధరలు ఏ ప్రభుత్వం కూడా పెంచలేదు. అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు పెంచలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవలనే విద్యార్థుల యొక్క నిరుద్యోగులకు మంచి నాణ్యమైనటువంటి భోజనం అందాలి అని చెప్పేసి, అదేవిధంగా అలంకరణ వస్తువులు, కాస్మోటిక్ ఛార్జీలు అంటే సబ్బు, నూనె, ఇతర అంశాలు వాటికి కూడా ఏకంగా 40% ఛార్జీలు పెంచేసి నిరుద్యోగులకు, విద్యార్థులకు దాదాపు 25 లక్షల మంది విద్యార్థులకు మేలు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అది అమలు అవుతుంది. ఇంకెక్కడ కూడా విమర్శించడానికి అవకాశం లేదు. కాబట్టి అందుకే విద్యార్థుల నిరుద్యోగుల పాలిటి స్వర్ణయుగం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన అని చెప్పి చెప్పుకోవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇలా గురుకులాల గురించి కొంతమంది విష ప్రచారం చేస్తున్నారు. 10 ఏళ్ళు 8 ఏళ్ళు గురుకులాల కార్యదర్శిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇవాళ అన్ని పార్టీలు మారొచ్చిన తర్వాత ఏకంగా నీలి జెండా, నీలి విప్లవం తీసుకొస్తా, బీఎస్పీ పార్టీని అధికారంలో తీసుకొస్తా అని చెప్పేసి మరి ఆ బీఎస్పీ పార్టీలో పదవి తీసుకొని అందులో చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరి ఇవాళ గురుకులాల బాట పట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పైన విష ప్రచారం చేస్తాడు, చిన్నారుల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇట్లాంటి వాటిని నమ్మకండి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన గురుకులాల కార్యదర్శిగా ఉన్నప్పుడు ఒక సర్క్యులర్ని తీసుకురావటం జరిగింది. ఏమనంటే ఎవరికి ప్రవేశం లేదు, విద్యార్థి సంఘాలకు కానీ ప్రజా సంఘాలకు కానీ గురుకులాల్లో ప్రవేశించడానికి అనుమతి లేదు అని చెప్పి సర్క్యులర్ తీసుకురావటం జరిగింది. మరి ఈరోజు ఏ విధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఇలా గురుకులాల బాట పడుతున్నారు, ఏ విధంగా గురుకులాల్లో ప్రవేశిస్తారు అంటే మీరు తీసుకొచ్చినటువంటి సర్క్యులర్ని, జీవోలని, చట్టాలని మీరే ఉల్లంఘిస్తారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రయత్నం చేస్తాను. అధికారం కోల్పోయేసరికి ఈరోజు వారి గురుకులాలు అంటే ఎక్కడ కూడా రుణమాఫీ విషయంలో దాదాపు 25 లక్షల మందికి కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయటం జరిగింది. దాదాపు 20,000 కోట్ల పైచిలుకు డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో వేసి సంపూర్ణంగా రుణమాఫీ చేయటం జరిగింది. ఇక్కడ వేలెత్తే అంశం లేదు. నిరుద్యోగుల అంశంలో జాబ్ క్యాలెండర్ కూడా మరి గత ప్రభుత్వం ప్రకటించలేదు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి నిరుద్యోగుల్లో గందరగోళాన్ని రూపుమాపి ఎటువంటి ఆందోళన లేకుండా సక్రమంగా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. అందుకోసం కూడా ఇందాక మర్చిపోయిన ఈ అంశాన్ని చర్చించుకోవటం, అందుకోసం కూడా జాబ్ క్యాలెండర్ని ప్రకటించినందుకు, అంటే నిరుద్యోగుల చిరకాల వాంఛ జాబ్ క్యాలెండర్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినందుకు, చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ని ప్రకటించినందుకు నిజంగా విద్యార్థి నిరుద్యోగుల పాలిట స్వర్ణయుగం కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన అని తప్పకుండా చెప్పుకోవచ్చని సందర్భంగా తెలియజేస్తున్నా. అదే గురుకులాల విషయానికి వచ్చినట్లయితే వారి హయాంలో, కాంగ్రెస్ హయాంలో డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, అనేక మంది ప్రయోజులు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు మరి గురుకులాల కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతనే ఇవన్నీ జరిగినాయని చెప్పేసి ఒక ప్రచారం, ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవంగా గురుకులాలను సర్వనాశనం చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గురుకులాల్లో కోట్లాది రూపాయలను ఎటువంటి టెండర్లు లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా తన ప్రైవేట్ సైన్యానికి, స్వేరో సైన్యానికి, తనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకొని దొడ్డిదారిలో కోట్లాది రూపాయలను తన జేబులో వేసుకున్నాడు. మైసూరు తదితర ప్రాంతాల్లో భూములు, ఆస్తులు కొనుగోలు చేసినట్టు స్పష్టమైనటువంటి సమాచారం మనకి తెలుస్తుంది. దాని గురించి కూడా విచారణ చేద్దాం. అవసరమైతే మైసూరు వెళ్ళి ఎక్కడ భూములు ఉన్నాయో ఏందో కూడా విచారణ చేద్దాం. అదేవిధంగా ఆ విధంగా సర్వనాశనం చేయటమే కాకుండా మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా భవనాలు లేకుండా, ఆయన హయాంలో పక్కా భవనాలు లేవు. 1000 అప్పటికే 300-400 గురుకులాలు ఉంటే పక్కా భవనాలు ఉన్నాయి అన్నిటికి కూడా. అదేవిధంగా ఈయన హయాంలో కేసీఆర్ గారు 1020 గురుకులాలు స్థాపించిన తర్వాత దాదాపు 700 గురుకులాలకు పక్కా భవనాలు లేకుండా అద్దె భవనాల్లో అరకొర వసతులతో మౌలిక వసతులు లేకుండా కొనసాగించారు. అదేవిధంగా నెలకు వేలాది కోట్ల రూపాయలు అద్దెను మరి బీఆర్ఎస్ నాయకుల వాళ్ళ యొక్క అద్దె భవనాల రూపంలో, అద్దె కమిషన్ రూపంలో వాళ్ళ జేబుల్లోకి పోవడం జరిగింది. అనేక అక్రమాలు జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటినీ దృష్టి పెట్టేసి ఈ గురుకులాలు ఈ విధంగా అద్దె భవనాల్లో కొనసాగటం వల్ల ప్రభుత్వ ధనం మొత్తం అద్దెదారులకే చెల్లించాల్సి వస్తుందని చెప్పేసి పక్కా భవనాలు ఎప్పటికైనా ఉండాలని చెప్పేసి అన్ని గురుకులాలను కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక దగ్గర కూడా పోగేసేసి దాదాపు 25 ఎకరాల్లో విశాలమైనటువంటి క్రీడా ప్రాంగణాలు, ఆహ్లాదకరమైనటువంటి పర్యావరణాన్ని మంచిగా ఆక్సిజన్ వచ్చి గాలి వెలుతురు వచ్చే విధంగా పక్కా భవనాలు నిర్మించేందుకు కాంగ్రెస్ పార్టీ చర్యలు చేపడితే మరి వాళ్ళకి గిట్టట్లేదు. అందుకే నిజంగానే పక్కా భవనాలు నిర్మిస్తే బీఆర్ఎస్ నాయకుల యొక్క అద్దెల రూపంలో వాళ్ళకు కలుగుతున్నటువంటి ఉపాధి కోల్పోతారు, వాళ్ళకు వచ్చేటువంటి డబ్బులు వాళ్ళకు రావు. కాబట్టి ఈ విధంగా కుట్రలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ఆర్ శంకర్ అనేటువంటి ఒక ఏజెన్సీ అనేక మందికి ఆ ఏజెన్సీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గురుకులాల్లోనే కాదు రాష్ట్ర ప్రభుత్వంలో పలు శాఖల్లో కూడా ఉద్యోగస్తుల నియామకాన్ని దళారీ వ్యవస్థగా మరి ఉద్యోగస్తుల దగ్గర డబ్బులు తీసుకొని ఆ ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా నియమించేందుకు ఎస్ఆర్ శంకర్ ఏజెన్సీ ఒక బినామీ ఏజెన్సీ అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బినామీ ఏజెన్సీగా పనిచేసిందని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి, పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి. ఇది వాస్తవం. ఈ ఎస్ఆర్ శంకర్ అనే ఏజెన్సీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ది కాకపోతే దాదాపు కొన్ని సంవత్సరాల పాటు ఒక ప్రైవేట్ ఏజెన్సీ గురుకులాల కార్యదర్శి భవన్ అంటే సంక్షేమ భవన్లో ఏ విధంగా కొనసాగిందో దానికి మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే సమాధానం చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇట్లా ఈ విధంగా జరిగిన తప్పులపైన గత ప్రభుత్వంలో, గత బీఆర్ఎస్ హయాంలో, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హయాంలో జరిగినటువంటి తప్పులన్నిటిపైన కూడా మరి విచారణ జరపాలి. విచారణ జరిపితే అసలు దొంగలనే వాళ్ళు బయటకు వస్తారు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రయోజనం లేదు, మీరు గురుకులాలని సర్వనాశనం చేశారు, దోచుకున్నారు. కాబట్టి మీ హయాంలో జరిగిన తప్పులు లేకుండా చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఇలా గురుకులాల్లో విద్య కొనసాగుతుంది, సమర్థవంతంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రజలారా, వీళ్ళ యొక్క విష ప్రచారాన్ని నమ్మకండి. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు గురుకులాల్లో ఎవరిని అడుగుపెట్టనీయలేదు. ఈరోజు కావాలని చెప్పి రాజకీయ లబ్ధి కోసం చిన్నపిల్లల తినే ఆహారంలో విష కలుషితం చేస్తున్నారు. దానికి కారణం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంబంధించిన అనుచరులు గురుకులాల్లో ఇప్పటికి కూడా ఆయన హయాంలో అక్రమంగా నియామకమైనటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా మెస్సుల్లో పనిచేస్తున్నారు, కాంట్రాక్టులుగా కొనసాగుతున్నారు. కాబట్టి వీళ్ళందరిపైన పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెడితే ఈ కలుషిత ఆహారంలో కలుషితం ఆగిపోద్ది. లేకపోతే చిన్నారులకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం చిన్నారుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి ఖబర్దార్, జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి గురుకుల టీచర్లు, గురుకుల ప్రిన్సిపాళ్ళు. అదేవిధంగా ఇదంతా ఈ వ్యవహారం మొత్తం కూడా చూస్తుంటే ఎట్లా ఉందంటే, పూర్వం గ్రామాల్లో కక్షలు ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే పండిన పంటను తగలబెట్టేవాళ్ళు, లేకుంటే చేపల చెరువులో విషం కలిపి చేపల్ని మొత్తం కూడా చంపేసేవాళ్ళు. ఈ విధంగా కక్షలు తీర్చుకునే ప్రయత్నం ఈరోజు గురుకులాల్లో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏదో రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన అప్రతిష్ట పాలు చేయాలి, రేవంత్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన అనుచరులు కలిసి గురుకులాల్లో కలుషిత ఆహారంలో ఆహారాన్ని కలుషితం చేసి చిన్నారుల జీవితంతో చెలగాటం ఆడుతున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం. దీనిపైన అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విష ప్రచారాన్ని, ఆయన కుట్రలను తిప్పికొట్టాల్సిందిగా తెలియజేస్తూ, ఇందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ విధంగా అనేక రకాలుగా విద్యా వ్యవస్థ అభివృద్ధికి తోడ్పడడం చేసింది. నియామకాలు వేగవంతంగా జరిగే విధంగా కృషి చేసింది. విశ్వవిద్యాలయాలకు వీసీలను నియమించింది. అన్ని రకాలుగా విద్యారంగంలో పలు సమూలమైన మార్పులు తీసుకొస్తుంది. అదేవిధంగా సంప్రదాయ విద్యల వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకట్లేదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఏం చేసింది, డిగ్రీ అయిన వాళ్ళు, బీటెక్ అయిన వాళ్ళు నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతున్నారని చెప్పి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ, యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. తరగతులు కూడా ప్రారంభమైనవి. అదేవిధంగా తెలంగాణ క్రీడా విశ్వవిద్యాలయం, తెలంగాణ బిడ్డలు క్రీడల్లో రాణించి ఒలింపిక్ లాంటి అంతర్జాతీయ క్రీడల్లో కూడా పాల్గొని భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు, తెలంగాణకు పేరు ప్రఖ్యాతులు తేవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఇన్ని మంచి పనులు విద్యారంగానికి, విద్యారంగ అభివృద్ధికి చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన నిజంగా విద్యార్థి నిరుద్యోగుల పాలిట స్వర్ణయుగం. గతంలో విద్యారంగానికి 22,000 కోట్లు, 21,000 కోట్ల బడ్జెట్ ఉంటే అదనంగా ఈసారి గత ప్రభుత్వంలో కేటాయింపుల కన్నా ఎక్కువగా 2,119 కోట్లు అదనంగా కేటాయించి విద్యారంగాన్ని అభివృద్ధి కోసం ఆయన నిరంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి అయినటువంటి తొలినాళ్లలో ఏ ముఖ్యమంత్రి కూడా 10వ తరగతి పాస్ అయినటువంటి ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల దగ్గరకు వెళ్ళలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రవీంద్ర భారతిలో వాళ్ళందరికీ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి పాస్ అయినటువంటి ప్రభుత్వ పాఠశాల పిల్లల్ని అభినందించే కార్యక్రమంలో పాల్గొని ఎంత చరిత్ర సృష్టించారు. ఇది నిజంగా అభినందనీయం. ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలల, ప్రభుత్వ విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు, అదేవిధంగా నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు తెచ్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మంత్రిమండలి వాళ్ళ యొక్క అందరి కృషిని కూడా మనం అందరం కూడా అభినందించాలి. అందుకే నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో డిసెంబర్ 18వ తారీఖున సాయంత్రం 5 గంటలకు ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి నిరుద్యోగ కృతజ్ఞత సభను ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులారా, ఇన్ని మంచి పనులు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా అభినందిస్తూ వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుందాం. అదేవిధంగా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, వాటిని అందుకే చేసిన దానికి అభినందిద్దాం, చేయాల్సిన దాన్ని అడుగుదామని చెప్పేసి ఈ సభను నిర్వహించబోతున్నాం. దయచేసి సహకరించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ దయచేసి నా యొక్క యూట్యూబ్ చూసే మిత్రులందరికీ కూడా, నా అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా మీ అందరికీ నమస్కరిస్తున్నా.